మలాకీ మూడవ అధ్యాయము ఏడు నుండి కొన్ని వచనాలు చూసుకుందాం. ఇది చాలాసార్లు ఈ వాక్యాలను ధ్యానించుకున్నాం కనుక మరొకసారి బైబిల్ పఠనంగా ఈ ప్రార్థనా కూడిక సందర్భంగా చూసుకుందాం ఒకసారి. ఇక్కడ ఏడవ వచనంలో మలాకీ మూడు ఏడులో, మీ పితరుల నాటి పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవియ్యగా, మేము దేని విషయంలో తిరుగుదుమని మీరు అందురు. ఇక్కడ దేవుడు వారి మీద దోషారోపణ చేస్తుంటే, నేరారోపణ చేస్తుంటే వారు గ్రహించకుండా ఉన్నారు. వారే కరెక్టు, దేవుడే తప్పు, మేము అన్ని విషయాల్లో నీతిమంతులం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ దేవునికి ఇవ్వాల్సిన సాక్రిఫైసెస్, అర్పణల విషయంలో కట్టడలు ఉన్నాయి. అర్పణ అనేది కట్టడ. సో అర్పించేది సరిగా చేయనప్పుడు కూడా అది అతిక్రమమే, లేక కట్టడను పాటించకపోవటం. ఆ విధంగా మొదటి నుంచి కూడా కయీను దగ్గర నుంచి కూడా దేవుడు వారిని పరీక్షిస్తూ వచ్చాడనమాట. సో దేవునికి సమర్పించవలసిన వాటి విషయంలో దేవుడు కట్టడి చేశాడు. ఆ కట్టడిని అతిక్రమించకూడదు. దేవుని ఆజ్ఞలను, కట్టడలను, న్యాయ విధులను అన్నిటినీ కూడా పాటించబద్ధులమే ఉన్నాం. అయితే ఇక్కడ పితరుల దగ్గర నుండి అనేక తరాల నుండి కూడా వారు దేవుని కట్టడలు విషయంలో తప్పిపోతూనే వచ్చారు. అనేకమైన కట్టడలు నానా రీతులుగా ఉన్నాయి, వాటన్నిటి విషయంలో తప్పిపోతూ వచ్చారు. ఇక్కడ చివరికి దేవునికి ఇవ్వాల్సిన భాగం విషయంలో కూడా వీరు తప్పిపోతూ వచ్చారు. ఇంకా దేవుడు చెప్పినప్పుడు ఏ విషయంలో మేము తప్పిపోయాం, ఏ విషయంలో చేసాం, ఏ విషయంలో మేము నీ వైపు తిరగాలి అంటే, తిరగటం అంటే సరి చేసుకోవటం, తిరిగి ఆ పని చేయటం. సరే, ఇంతవరకు కట్టడలను అతిక్రమించారు, సరే ఇప్పుడు క్షమిస్తాను, మళ్ళీ మీరు సరి చేసుకుని తిరగండి అంటే దేని విషయంలో తిరగాలంటారు. చూడండి, ఎంత కఠినంగా, ఎంత దౌర్భాగ్యంగా, ఎంత భక్తిహీనంగా వారి ఆలోచనలు ఉంటున్నాయో దేవునికి విరోధంగా చూద్దాం. అయితే మనలో అలాగే ఉండకూడదని మన మనసుని, మన హృదయాల్ని మార్చటానికి యేసుక్రీస్తు ప్రభు శిలువ ద్వారా కార్యం జరిగించాడు. తను తాను అర్పించుకున్నాడు. ఎందుకంటే మనం కూడా తనకు అర్పించుకోవాలని.
మనది మనది కాదు, మనదంతా ప్రభువుది, ప్రభుదంతా మనది. ప్రభుదంతా మనం పొందాలంటే మనం కూడా మనదంతా ప్రభుకి అర్పించాలి. సో కనుక ఏ ఏ విషయంలో దేవుడు మనల్ని అర్పించుకోవాలని కోరాడో ఆ విషయాల్లో మనం కూడా అర్పించుకోవాలి. ఎందుకంటే ప్రభు సంపూర్ణంగా తను తాను అర్పించుకున్నాడు. శాశ్వతమైనవి, నిత్యమైనవి, మహిమాయుక్తమైనవి, ఆశీర్వాద సంకరమైనవి మనకి అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి జీవించే కొద్ది జీవితంలో కూడా మనం కూడా అర్పించుకోవాలి. అర్పిస్తే ఎక్కడ తరిగిపోతుంది, తరగతి పెరిగిపోతుంది, మనకు అర్థం కాదు. అయితే ఈ ఒక్క కట్టడే కాదు, ఇచ్చే విషయంలోనే కాదు, కానీ మిగిలిన కట్టడలన్నీ కూడా నెరవేర్చుకుంటూ సమతుల్యత పాటిస్తూ జాగ్రత్తగా ఉండాలి. ఎనిమిదో వచనం చూస్తే, మానవుడు దేవుని యొద్ద దొంగిలిన, మానవుడు దేవుని యొద్ద దొంగిలున అని ప్రశ్నిస్తున్నాడు. అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి, దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితమని మీరందరూ పదియవ భాగమును ప్రతిష్టార్పణములను ఇయ్యక దొంగిలించుదురు. దేవునికి ప్రతిష్ఠించుకున్న వాటిని ఇవ్వక దొంగిలించారు. మీ సంపాదనలో, మీ ఆదాయంలో, దేవుడిచ్చిన దాంట్లో దశం భాగాన్ని దొంగిలించారు. నా ఆలయానికి మీరు తీసుకుని రాలేదు అని చెప్తున్నాడు అన్నమాట. సో పాత నిబంధనలో దశం భాగం ఉంటుంది. ఈ ప్రతిష్టార్పణలన్నీ భౌతికంగా ఉంటాయి. కొత్త నిబంధనకు వచ్చే వరకు కూడా, ఎందుకంటే పాత నిబంధనలో ఉన్నవి కొత్త నిబంధనలో కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ కొత్త నిబంధనకు వచ్చేసరికి దశం భాగమే అన్న అనే పద్ధతి కాదు. కానీ చూడండి, మొదటి కొరింథీ పదహారు అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదవండి.
పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారము మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు
మీరు చదువు.
నేను వచ్చినప్పుడు నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
చూసారు, ప్రతి ఆదివారమున తాను వర్ధిన వర్ధిల్లిన కొలది ఏం చేయాలండి, ఇచ్చేది కూడా నేర్చుకోవాలన్నమాట. సో అందుకనే ఇక్కడ రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయంలో కూడా ఆరో వచనం ఆరో వచనం చదవండి, ఆరు నుండి.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా
ఇప్పుడు మీ ఇష్ట మీ ఇష్టం వచ్చినంత ఇవ్వండి, పర్వాలేదు. పది రూపాయలు ఇవ్వండి, పర్వాలేదు. పది రూపాయలు ఇస్తే పది రూపాయల పంటకు వస్తాం. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయను,
కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని.
పంట కోయను. ఇదొకటే నియమం అండి. కొద్దిగా ఇస్తే కొద్దిగానే పంటకు వస్తాం, ఎక్కువ ఇస్తే ఎక్కువగానే. అది సంగతి.
నాకు ఈ దరిద్రత ఎందుకు వచ్చింది, అది ఎందుకు వచ్చింది అంటే నేను విత్తేది కొద్దిగానే విత్తుతున్నావు, లేకపోతే విత్తట్లేదు, బీడు భూమి కింద పెట్టుకుంటున్నావు. నీకు వచ్చిందంతా బీడుగా ఉంటుందన్నమాట. అందుకనే యోవేలు గ్రంథం చూడండి, యోవేలు మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము నాలుగో మూడో వచనం నుంచి చదువు.
ఈ సంగతి మీ బిడ్డలకు తెలియజేయుడి, వారు తమ వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబోవు తరము వారికి తెలియజేయుదురు.
తెలియచేయడి. ఎవరికి తెలియజేయాలంట? మీ బిడ్డలకు తెలియజేయడి, వారు తమ బిడ్డలకు ఆ బిడ్డలకు తరతరాలకి తెలియజేయాలి. ఏమని తెలియజేయాలి? నాలుగో వచనం.
గొంగళి పురుగులు విడిచిన దానిని మిడతలు తినివేయుచున్నవి, మిడతలు విడిచిన దానిని పసరు పురుగులు తినివేసి ఉన్నవి, పసరు పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసి ఉన్నవి. మత్తులారా, మేలుకొని కన్నీరు విడువుడి, ద్రాక్షారస పానము చేయువారులారా రోదనము చేయుడి. క్రొత్త ద్రాక్షరసము మీ నోటికి రాకుండా నాశనమాయెను. లెక్కలేని బలం.
చాలమ్మా. ఇట్లా మనం చూసుకున్నప్పుడు గొంగళ పురుగులు విడిచిన దాన్ని మిడతలు తినేసినాయి అంట, మిడతలు విడిచిన దాన్ని పసర పురుగులు తినేసినాయి అంట, పసర పురుగులు విడిచిన దాన్ని చీడ పురుగులు తినేసినాయి అంట. మత్తులారా అంటే దేవుని ఆజ్ఞలను గైకొనని వారని అర్థం, మేలుకోండి అని అర్థం. ఎందుకు మీకు దరిద్రత వస్తుంది, ఎందుకు ఈ నష్టం వస్తుంది, ఎందుకు ఈ కష్టం వస్తుంది? సో వీటన్నిటిని గుర్తుపెట్టుకోండి. కాబట్టి దేవుడు అన్ని విషయాల్లో కూడా పరీక్షిస్తాడు. కాబట్టి మనకి భూఫలం కూడా కావాలి, భూ భూమి యొక్క సార సారం కూడా మనకు కావాలి. సో దేవుడు ఇస్తున్నాడు, అది కయ్యోనికి ఇచ్చాడు, బట్ తన హృదయం సరిగ్గా లేదు, దేవుని కట్టడలను ఆయన చేయలేదు. అప్పుడు కట్టడలు లేవు కదా అంటే మరి హేబెలుకి ఎక్కడ తెలిసింది కట్టడ? తర్వాత తాను దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చిన ప్రకారమే తాను చేశాడు కదా. కట్టడి లేనప్పుడు, వాక్యం లేనప్పుడు దేవుడు నేరుగా మాట్లాడతాడు, లేక దర్శనం ద్వారా వారికి తెలియజేసేవాడు. ఈవెన్ అబ్రహాంతో కూడా అట్లా మాట్లాడాడు. వారికి వాక్యం లేదే, వారు ఎంత భక్తి కలిగి ఉన్నారని కొంతమంది బోధకులు చెప్తూ ఉంటారు. వాక్యం లేనప్పుడు ఇంకా ధన్యత, నేరుగానే మాట్లాడుతూ వచ్చాడు. కొన్నిసార్లు వాక్యం ఉన్నప్పటికీ వాళ్ళు సరిగా గ్రహించినప్పుడు కొన్ని పరిస్థితుల్లో వారి ప్రవర్తన అంతటిని దేవుని అధికారానికి అప్పజెప్పుకున్నప్పుడు దావీదు లాంటి వారిని దేవుడు నడిపిస్తూ వచ్చాడు. సడన్గా యుద్ధానికి వచ్చినప్పుడు యుద్ధం మీదకి వెళ్ళాలా వద్దంటే దేవుడు వారికి నేరుగా చెప్తూ వచ్చాడు. ప్రవక్తల్ని నియమిస్తూ ప్రవక్తకి చెప్పి ప్రవక్త ద్వారా చెప్తూ వచ్చాడు. వారికి కూడా అనేకమైన సదుపాయాలు ఉన్నాయి. దేవుడు ఏ జనానికి కూడా ఏ తరానికి కూడా తన గూర్చిన విషయాలు వారి క్షేమం కొరకు ఏది తక్కువ చేయలేదు ఎవరికి కూడా. మనకి ఇప్పుడు అన్నీ కలిగి ఉన్నాయి.
దేవుడు ఇప్పుడు తన వాక్యం ద్వారానే మాట్లాడుతున్నాడు, తన ఆత్మనిచ్చినాడు. భయము భక్తి కలిగి ఈ కట్టడలన్నీ నేర్చుకుని మనము పాటించేవారుగా ఉండాలి. అది పాత నిబంధన అంటే పాత నిబంధన ఉంది, సరే దశం భాగం. ఇప్పుడు నీ ఇష్టం, ఎంత విత్తుకుంటావు విత్తుకో, ఎంత విత్తితే అంత. మిగిలింది ఏమవుతుందంటే పసరు పురుగులు వస్తాయి, చీడ పురుగులు వస్తాయి, అది వర్ధిల్లదు అన్నమాట. చాలామంది ఈ భూమి మీద పంటలు వేస్తూ ఉంటారు. కొంతమంది నూరంతలు వచ్చినాయి అంటారు, కొంతమంది అరవదంతలు వచ్చింది అంటారు, బాగా వచ్చింది దిగుబడి అంటారు. కొంతమంది అంటారు ఏం లేదండి ఎండిపోయింది అంటారు. కాబట్టి విత్తనాలు సరైన విత్తాలి, తర్వాత భూమిని సేద్యపరచాలి, తర్వాత పంట వచ్చే వరకు కూడా జాగ్రత్తగా దాన్ని చూసుకోవాలి, కలుపు లేకుండా, కలుపు మొక్కలు లేకుండా చూడాలి, పురుగులు పసరు పురుగులు లాగా రాకుండా చూసుకోవాలి. ఆత్మీయ జీవితంలో కూడా ఈ విషయాలు ఉండాలి. ఆర్థిక విషయాలు కూడా విశ్వాసులకు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. సో కనుక అది దేవుని సేవ కూడా ఈ రోజుల్లో, ఎందుకంటే మనం మెటీరియల్ వరల్డ్లో ఉంటున్నాం కాబట్టి దేవుని సేవ చేయాలన్నా కూడా ఆర్థిక విషయాలు అవసరమే మనకి. సో కాబట్టి సంఘంలోనూ మనమంతా కూడా ఆర్థికంగా జాగ్రత్తగా ఉండే కొద్దీ సంఘంలో కూడా సమృద్ధి అనేది ఉంటుంది. అందుకనే మలాకీలో నా మందిరంలో సమృద్ధి ఉన్నట్లు మీ దశం భాగములు నా ధనాగారములోనికి తీసుకుని రండి అంటాడు అన్నమాట. సో దావీదుని మనం చూసినప్పుడు చూడండి, మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదో అధ్యాయము, మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది పదకొండు నుండి చదువమ్మ.
యెహోవా, భూమ్యాకాశముల యందున్న సమస్తమును నీ వశము. మహాత్మ్యమును ప్ర పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు.
చాలండి.
బలమును
ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడు, పరాక్రమమును
ఏలువాడు. బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికీ బలము ఇచ్చువాడవును నీవే.
నీ దానములు. తర్వాత పద్నాలుగు వచనం
నీ ప్ర ఈ ప్రకారము మనఃపూర్వకంగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేను ఎంత మాత్రపు వాడను, నా జనులు ఎంత మాత్రపు వారు? సమస్తమును నీ వలననే కలిగెను గదా. నీ స్వసంపాద్యములో కొంత మేము నీకు ఇచ్చి ఉన్నాము.
చూసారండి, ఎంత చక్కగా వాళ్ళు చేసి మాటలు చెప్తున్నారు, దేవుని స్తుతిస్తున్నారు.
అని ఈ విధంగా ఈ సామర్థ్యం మా వలన కాదు. ఆ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో తీనవసరం లేదు. ఆ పరిసయ్యుడైతే నేను వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటా, దశంభాగం ఇస్తా, ఇవన్నీ చెప్పుకుంటున్నాడు. దావీదు ప్రార్థన చూస్తే నీ స్వస స్వ స్వసంపాద్యములు నీవు మాకిచ్చిన దాంట్లో కొంచెము మేము ఇచ్చాము, నేను నీ జనులందరూ ఇవ్వటానికి ఏ పాత్రము, మమ్మల్ని సిద్ధపరిచింది నీవే, నీకు కృతజ్ఞతాస్తుతులు. ఇచ్చిన తర్వాత కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఏదో నేను ఇచ్చేసానని గర్వించడం కాదు. నేను చాలామంది ఇచ్చిన వాళ్ళు కూడా నష్టపోవటానికి ఇదే కారణం. నేను ఇచ్చేసానని, నేను ఇచ్చేసానని, నేను ఇచ్చేసానని. అంకుల్ ఏం చేశాడు, తినేసాడేమో రోజుకి కదా. ఇవన్నీ ఉంటాయి. తింటాం, తిన తినటానికే కదా ఇచ్చేది. నావన్నీ యేసు ప్రభు అన్నీ ఎవరే అండి?
మనం.
మనమా? మేము కాదు, నావి. యేసు ప్రభు అన్నీ ఎవరై? దేవుని సేవ చేసేటప్పుడు ఇది దేవునికి అర్పి బలిపీఠం దగ్గర అర్పించిన బలు అంతే. బలిపీఠం దగ్గర సేవ చేసే యాజకులు తింటారు కదా యాజకులు. అందుకనే నేనే మీకు స్వాస్థ్యం, మీకు స్వాస్థ్యము వేరొక సాధ్యం లేదంటాడు కదా. పాటలు కూడా అందుకనే పాడుకుంటున్నాం. ఇప్పుడు సియోన్ బుక్లో ఉన్న సరైన డాక్టరీన్ డాక్టరినల్ సాంగ్స్ ఏ ఉంటాయి. అప్పుడు భక్త్ సింగ్ గారు ఉన్నప్పుడు వాటిని పెట్టినవాడు. ఆయనకి దేవుడు ఆ ప్రత్యక్ష ఇచ్చాడు కాబట్టి దానికి అనుగుణంగానే ఉంటాయి. వేరొక స్వాస్థ్యము లేదు, తినాలి. సో కాబట్టి అయితే దేవుడు ఏం తక్కువ చేయడానికి కూడా ఇప్పుడు మనకు తక్కువ ఉందని అదేం లేదు, మనంతా మంచిగా నడుస్తుంది, ఏం పర్వాలేదు. సమృద్ధి అనేది ఉంది, ఏం పర్వాలేదు. ఒకవేళ మీకు ఏమైనా ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఎందుకు ఇట్లా అవుతుంది, ఎందుకు ఏ నా ఆర్థిక భూమి ఫలించట్లేదు, లేకపోతే చీడ ఉన్నప్పటికీ కూడా ఆ చీడ పురుగులు తినేస్తున్నాయి, పసర పురుగులు తినేస్తున్నాయి, గొంగళి పురుగులు తినేస్తున్నాయి అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. మనమే కాదండి, ఎవరైనా సరే ఈ దినాల్లో ఏ ప్రతి వారు కూడా క్రైస్తవులు అనబడిన వారు అనేక మంది ఈ వాక్యంలో ఉన్న సత్యాలన్నింటినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా చెప్పాడు. ఏమని చెప్పాడు? దశం భాగం ఒకటే ఇవ్వటం కాదు కానీ ఇంకేం చేయాలంట? దశం భాగం ఒకటే కాదు కానీ ఇంకేం చేయాలంట?
పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను.
దశంభాగాన్ని మానేయమని చెప్పాడా? యేసు ప్రభు చెప్పే మాటలు, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును కనికరమును న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. కాబట్టి ఆ విధంగా ఈ విషయాలన్నింటిలో మనం జాగ్రత్తగా ఉండాలండి. సో ఇత్తే ఇచ్చేది ఏది ఇచ్చినా సరే అది విత్తేది అనమాట. దేవుని కొరకు ఇచ్చేది విత్తేది. అది విత్తినప్పుడు ఏంటంటే, అటు విత్తినప్పుడు ఒకవేళ సంఘములో సమృద్ధి ఉంటుంది, తర్వాత పంట కోసినప్పుడు మనకు సమృద్ధి ఉంటుంది. అర్థమైందా? ఇచ్చినప్పుడు సంఘములో సమృద్ధి ఉంటుంది, ఆ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనకి సమృద్ధి వస్తుంది అన్నమాట. అట్లా ఉంది. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే బలవంతంగా ఇవ్వకూడదు. అక్కడ పౌలు కూడా చెప్తూ వచ్చాడు అనమాట, మీరు ఇచ్చే ఇచ్చేయించిన కొలది మనసులో ఇచ్చేయించిన కొలది మీరు దాన్ని ఇవ్వాలి కానీ ఇష్టపూర్వకంగానే ఇవ్వాలి కానీ బలవంతంగా ఏది ఇవ్వకూడదని ఇచ్చాడు. మళ్ళీ ఒకసారి మలాఖీలోకి వద్దాం. మలాఖీ చూడండి ఎన్నో వచనం అయింది.
తొమ్మిది అయిపోయినా.
కాబట్టి ఇక్కడ తొమ్మిదో వచనంలో చాలా భయంకరమైన మాట ఉంది. ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించుతూనే ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. దొంగిలించే వారంతా ఎవరండి? ఏ విషయంలో కట్టడిని అతిక్రమించే వారంతా ఎవరు? శాపగ్రస్తులని ఉంది. సో క్రీస్తునందు మనం అంతా ఆశీర్వదింపడ్డాం. కాబట్టి మనం దేవుని దగ్గర తీసుకునే విషయంలో మాత్రమే కాదు కానీ ఇచ్చే విషయంలో కూడా జాగ్రత్తగా ఉందాం. ఇచ్చేది విత్తేదిగా ఉంటుంది విత్తన. కాబట్టి ఆ విత్తనాలు కూడా దేవుడు మనకు సమృద్ధిగా ఇచ్చేటట్టుగా మనం ప్రార్థన చేద్దాం. తర్వాత నా మందిరంలో ఆహారం ఉండునట్లు పదియ భాగం అంతయు మీరు నా మందిర నిధిలోనికి తీసుకుని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి అలాగే చేసి చేయండి, తర్వాత నేను విస్తారంగా మీకు ఇస్తానని చెప్తున్నాడు అన్నమాట.
సో కాబట్టి ఈ విషయంలో పాత నిబంధనలో పితరులైన వారు మీరారు. దేవుడు చెప్పినప్పటికీ కూడా ఆ రీతిగా అనేక తరాలు లోబడలేదు. ఆ కారణం చేత వారు నష్టపోతూ వచ్చారు. పదకొండవ వచనంలో మీ పంటను తిరివేయు పురుగులను నేను గద్దించెదను. ఇది గొంగళి పురుగులు, పసర పురుగులు, మిడతలను ఏం చేస్తాను? గద్దిస్తాను. అవి మీ భూమి పంటను నాశనం చేయవు. మీ ద్రాక్ష చెట్ల అకాల ఫలములను రాల్చకయుండునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. అప్పుడు ఆనందకరమైన అప్పుడు ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు గనుక అన్యజనులందరూ మిమ్మల్ని ధన్యులని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏంటంటే ఆత్మీయ జీవితంలో వర్ధిల్లే కొలది ఆర్థికంగా అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండి దేవుని కట్టడలను అనుసరిస్తూ సాగినప్పుడే మన ఇల్లు ఆనందకరంగా ఉంటుంది, మన మందిరం ఆనందకరంగా ఉంటుంది. ఇతరులు మనల్ని చూసి వీరు నిజముగా ధన్యులు అని దేవుని కూడా మహిమపరిచేవారు ఉంటారు. సో మన అందరికీ ఈ ధన్యత, ఈ ఆనందం, ఈ సమృద్ధి ఎక్కడి నుంచి వస్తుందో కూడా దాన్ని బట్టి వారు గ్రహించేవారుగా ఉంటారు. కాబట్టి ఈ మాటలు విన్న మనము అలాగా కుటుంబాలన్నీ కూడా, క్రైస్తవ కుటుంబాలు, క్రైస్తవ విశ్వాసులందరూ కూడా ఈ విషయంలో దేవుని యొక్క కట్టడను పాటించేవారుగా ఉండి ఆ దేవుని చేత భద్రపరచబడి ఆశీర్వదింపబడి ఆనందకరంగా వారి జీవితాలు జీవించి ప్రభు కొరకు నిలబడేవారుగా ఉండేలాగున మనం ప్రార్థన చేద్దాం.